హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సి అమలు కోసం సీఎంని కలిసినటువంటి ఉద్యోగులండి. బకాయిల చెల్లింపులకు చర్యలు సిద్ధం. పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పన్నెండవ పిఆర్సీ అమలు మరియు ఉద్యోగుల పెండింగ్ బకాయిల తాజా సమాచారం అండి. సో ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి రెండు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. మొదటిది పన్నెండవ వేతన సవరణ సంఘం పిఆర్సీ ఏర్పాటు, రెండవది పెండింగ్లో ఉన్న ఉద్యోగుల బకాయిల చెల్లింపు. ఈ రెండు అంశాలపై ఉద్యోగుల డిమాండ్లు, ప్రభుత్వ స్పందన వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. పన్నెండవ పిఆర్సీ కోసం ఉద్యోగుల వినతి. ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిసి పన్నెండవ పిఆర్సీ నియామకం కోసం ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. A P primary teachers association A P T F అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు గణపతి గణపతిరావు గారు, ప్రకాష్ రాజు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి తమ సమస్యలను అయితే తెలియజేశారు. ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో జరిగినటువంటి ఈ సమావేశంలో ఏపీటీఎఫ్ డైరీ క్యాలెండర్లను అయితే ముఖ్యమంత్రి గారి చేత ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు మరియు పెన్షన్ ఉపాధ్యాయులు తమ సమస్యలను ముఖ్యమంత్రి గారి దృష్టికి అయితే తీసుకుని వెళ్లారు. త్వరలోనే ఈ అంశంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు. పెండింగ్ బకాయిల విడుదల కోసం ఉద్యోగుల డిమాండ్లు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడిచినప్పటికీ ఇంకా బకాయిలు విడుదల చేయకపోవడాన్ని ఉద్యోగులు తప్పుపడుతున్నారు. ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు హృదయరాజు మరియు చిరంజీవి మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న నగదు చెల్లించాలని డిమాండ్ చేశారు. సుమారుగా ఉద్యోగులకు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని అంచనా. సంక్రాంతి పండుగ కానుక సందర్భంగా ప్రభుత్వం కేవలం పదహారు వేల కోట్లు పదహారు వందల కోట్లు మాత్రమే విడుదల చేసింది. మిగిలిన బకాయిలను కూడా త్వరలోనే విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఇకపోతే ఆదివారం నిన్నటి రోజున కరకంబాడి జడ్పీ స్కూల్ హవారాలో జరిగినటువంటి ఈ జిల్లా కార్యవర్గ సమావేశంలో ఉద్యోగుల తరపున పలు డిమాండ్లను వినిపించారు. ఉద్యోగులకు సంబంధించి పీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ సెలవులు, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్లు, డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పన్నెండవ పీఆర్సీ కోసం వెంటనే కమిషన్ను ఏర్పాటు చేయాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని, రెండు వేల మూడు డిఎస్సి టీచర్లకు పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కోరారు. ఈ డిమాండ్లను నెరవేర్చకపోతే పోరాటానికి దిగుతామని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయి.
ప్రభుత్వంపై ఉద్యోగుల ఒత్తిడి. ప్రభుత్వం పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఒక స్పష్టమైన షెడ్యూల్ని విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఒకేసారి అన్ని బకాయిలు చెల్లించడం సాధ్యం కాకపోతే కనీసం దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో చెల్లింపులు జరిగేలాగా చూడాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నాయి. మరి ముఖ్యమైన అంశాలండి. ఉద్యోగులందరూ పన్నెండవ పిఆర్సీ ఏర్పాటు కోసం ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రాన్ని అయితే సమర్పించారు. దాదాపుగా ముప్పై రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉద్యోగులకు రావాల్సి ఉంది. ప్రభుత్వం సంక్రాంతి వేళ సంక్రాంతికి కేవలం పదహారు వందల కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేసింది. ఉద్యోగులు పెండింగ్లో ఉన్న పీఎఫ్, ఏపీజీఎల్ఏ సరెండర్ లీవులు, అలాగే డిఏ బకాయిల కోసం డిమాండ్ చేస్తున్నారు. పన్నెండవ పీఆర్సీ కోసం కమిషన్ ఏర్పాటు చేయాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని కోరుతున్నారు. డిమాండ్లు నెరవేర్చకపోతే పోరాటానికి సిద్ధమని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయి. దశల వారీగా బకాయిల చెల్లి బకాయిలు చెల్లించాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సో దీనిపై మరింత తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.